Good evening all of you అండి. మనందరికీ తెలుసు, ఏకలవ్య స్కూల్స్కి సంబంధించి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ చాలామంది డౌట్ ఏంటంటే, ఏకలవ్య పోస్టులకి అప్లై చేసుకోవాలంటే సీటెట్టే కావాలా, లేకపోతే మన స్టేట్ టెట్ సరిపోతుందా అనేది ఒక పెద్ద డౌట్ అండి. అదేవిధంగా ఇంకొక డౌట్ ఏంటంటే, చాలామంది యూట్యూబ్ వీడియోస్ వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. అదేంటంటే, మనం చూసుకున్నట్లయితే చాలామంది డౌట్ ఏంటంటే, నెక్స్ట్ ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది కదా, అది క్వాలిఫై అవుతాం కదా, ఎట్లాగో ఈ రిజల్ట్ వచ్చేలోపు ఆ సర్టిఫికేట్ మనకు వస్తుంది కదా, సో మేము కూడా అప్లై చేసుకోవచ్చా సీటెట్ లేకపోయినా అనేది చాలామంది డౌట్ అండి. మనం ఇవాళ వీడియోలో ఈ డౌట్స్కి సంబంధించినటువంటి కొంచెం క్లారిఫై ఇద్దాం అనుకున్నానండి. అదేంటి అంటే, ఫస్ట్ పీజీటీకి సంబంధించి అయితే పీజీ ప్లస్ బీఈడి అయితే చేసి ఉండాలండి. పీజీ విత్ బీఈడి, బీఈడి అనేది ఖచ్చితంగా కావాలండి. టెట్తో సంబంధం లేదు పీజీటీ పోస్టులకి. అదేవిధంగా టీజీటీ పోస్టులకి సంబంధించి degree plus B Ed plus C TET, degree ఉండాలండి మెయిన్. పీజీ ఉన్నా పర్వాలేదు, degree plus B Ed plus C TET అనేది ఖచ్చితంగా కావాలండి టీజీటీకి. ఆ సీటెట్ కూడా మనకి ఆ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశాడు. కట్ ఆఫ్ డేట్కి సర్టిఫికేట్ అనేది మన దగ్గర ఉండాలి. ఆ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఇరవై మూడు పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఇరవై మూడు పది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశాడండి. కట్ ఆఫ్ తేదీ నాటికి మనకి ఖచ్చితంగా సీటెట్ సర్టిఫికేట్ అయితే చేతిలో ఉండాలి. సో ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే సీటెట్ క్వాలిఫై అయ్యి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు టీజీటీ పోస్టులు కూడా అప్లై చేసుకోండి. మాకు సీటెట్ లేదు, పీజీ చేసాం, బీఈడి చేసాం అనుకుంటే పీజీటీ పోస్టులకైతే అప్లై చేసుకోండి. Okay, thank you.